Hi, this is #U. నిన్న జగన్మోహన్ రెడ్డి చాలా జ్ఞానగుళికలు వదిలారు రాష్ట్రం మీద. ఆ జ్ఞానగుళికలు చూసిన తర్వాత నాకు గుర్తొచ్చిన ఏకైక పర్సన్ ఎవరో కాదు, రఘురామ కృష్ణరాజు గారు. రఘురామ కృష్ణరాజు గారు అన్న మాటే నేను చెప్తున్నాను, ఇది నా సొంత వ్యాఖ్యలు కానే కాదు. అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మన ముఖ్యమంత్రి పిచ్చివాడు అని చెప్పి రఘురామ కృష్ణరాజు గారు చాలా స్టేట్మెంట్స్ చేశారు. అరే రే, ఎందుకు ఈయన ఇలా మాటలు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గురించి? అండ్ లండన్ మందులు అని కూడా ఆయన మెన్షన్ చేస్తూ ఉండేవాళ్ళు. నాకు అర్థమయ్యేది కాదు, ఏంటబ్బా వీళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నారు అని. తర్వాత ఒక్కొక్క పర్యటనలో అనుకుంటా జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకొచ్చి ఒక అభిమాని వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకి బాగుండొచ్చు, కానీ యాజ్ అన్ ఆన్ లుకర్ నాకు చూసినప్పుడు ఏమనిపించిందంటే, మా పాపకి పేరు పెట్టండి జగన్ గారు అని చెప్పి తీసుకొస్తే ఏ అక్షరంతో కావాలి నీకు అంటే డా అన్న అక్షరంతో కావాలంటే ముద్దు పెట్టుకుని దేవుడు అని చెప్పి చెప్పాడు. అంటే ఏం చేసుకోవాలి ఆ పేరుతో? ఈ పేరు ప్రస్తావన కూడా ఎందుకు ఇప్పుడు తీసుకొచ్చాను అంటే, నిన్న చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైంది. పేరు పెట్టండి సార్ అని చెప్పి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని నిన్న పర్యటనలో అడిగితే ఆయన షర్లిన్ ప్రశస్త అని పేరు పెట్టారు. చాలా బాగుంది వినటానికి, షర్లిన్ ప్రశస్త, క్వైట్ న్యూ నేమ్, విజనరీ పెట్టిన పేరులానే ఉంది నాకైతే. బట్ దేవుడు అంటే ఒక అమ్మాయికి రేపు పొద్దున దేవుడు ఇట్రా అని పిలవడానికి ఒక అమ్మాయిని ఎలా ఉంటుంది అనేది నాకు తెలియదు. సో ఇవన్నీ సంబోధించుకుంటా నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడినప్పుడు పాదయాత్ర చేస్తాను, జనాల దగ్గరికి వెళ్తాను, నేను ఇంకా జనాల సమస్యలు ఎత్తి చూపిస్తే మీకు బాధ ఏంటి అని చెప్పి అక్కడ దాకా కొంచెం క్లారిటీ ఉన్న మాటలే. పాదయాత్ర అఫ్కోర్స్ ఆయన ట్రేడ్ మార్క్ లానే ఉంటుంది, ఎప్పటికప్పుడు తీసుకెళ్ళిపోయి ఓదార్పు యాత్ర, పాదయాత్రలు బొచ్చుడు చేశారు. చేసిన తర్వాతే పవర్లోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరు ఎక్కడ చనిపోయినా వాళ్ళ వల్లే చనిపోయారు, వీళ్ళ వల్లే చనిపోయారు, నేను ఓదార్చడానికి వెళ్తున్నాను, నా ఓదార్పు తప్ప ఇంకో మెడిసిన్ లేదు ఆ ఫ్యామిలీకి అన్నట్టుగా వెళ్ళి పాదయాత్ర చేస్తాడు. అండ్ ఆ పాదయాత్ర ఓదార్పు యాత్రలో కూడా నేను చాలాసార్లు చూస్తూ ఉంటాను, జగన్మోహన్ రెడ్డి చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ కదా, ఫుడ్ తింటానే ఉంటారు, పళ్ళెంలో అన్నం అలాగే ఉంటుంది, నోట్లోకి వెళ్తుంది అలాగే ఉంటుంది, నోట్లోకి వెళ్తే అలాగే ఉంటుంది. ఆ అక్షయ పాత్ర లాంటి పళ్ళాలు ఏంటో నాకు ఇప్పుడు దాకా అర్థం కాలే జనాల మధ్యలో. ప్రతి పేదవాడి గుడిసెకి వెళ్ళినప్పుడు తినాలి కదా, కానీ వాళ్ళు ఇచ్చే పాత్రలు అక్షయ పాత్రలు అయిపోతాయి. జగన్మోహన్ రెడ్డికి మాత్రం అన్నం అలానే ఉంటుంది, ముద్ద నోట్లోకి వెళ్తుంది, మళ్ళా ముద్ద కిందకు వస్తుంది. ఏ రకమైన పాదయాత్ర ఏ రకమైన ఆదరణో నాకైతే అర్థం కాదు ఈ రోజు దాకా. ఎనీవేస్, ఆయన నిన్న కొన్ని జ్ఞానగుళికలు వదిలారు. ఈ జ్ఞానగుళికలు వదిలినప్పుడు రాష్ట్రంలో జనాలందరికీ పిచ్చెక్కిపోయింది. నాకైతే మరీ బీభత్సంగా పిచ్చెక్కింది జగన్మోహన్ రెడ్డి దెబ్బకి. సిబిఎన్ పెంచిన కరెంటు ఛార్జీలకి నిరసనగా అవిశ్వాస తీర్మానం పెడితే 2011లో చంద్రబాబు నాయుడు వెళ్ళి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంతో చేతులు కలిపి అవిశ్వాస తీర్మానాన్ని బలపరిచారు.
ఈ అమోఘమైన జ్ఞానగులికిన తర్వాత నాకు ఉండాలా పోవాలా అర్థం కాల. ఫ్రాంక్లీ స్పీకింగ్, అసలు రాష్ట్రంలో ఎవడన్నా ఇలాంటి మాట్లాడిన తర్వాత he's fit to be a politician అని అనుకుంటారా? అసలు he's fit, he's in a normal state of mind when he's talking. 2011లో పవర్లో ఉంది ఎవరు? కిరణ్ కుమార్ రెడ్డి. అప్పుడు చంద్రబాబు నాయుడు మీద కరెంటు బిల్లు అవిశ్వాస తీర్మానం ఏంటి? అది పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎవరు ఈయన? 16 మంది ఎమ్మెల్యేలతో ఉన్న ఒక మనిషి, అప్పటికి ఒక వైకాపా పార్టీ స్థాపించిన ఒక స్థాపకుడు. మళ్ళీ ఈ సెంటెన్స్ని కరెక్ట్ చేసుకుంటా ఆయన వచ్చి జగన్, అసలు జరిగిందేంటి, జగన్ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళ ప్రభుత్వాలు ఇద్దరూ సపోర్టివ్గానే ఉంచారు ఆ ఇష్యూ గురించి. దాన్ని తీసుకొచ్చేసి టీడీపీలో కరెంట్ ఛార్జీలు పెంచారని జగన్ పెట్టిన అవిశ్వాస తీర్మానానికి అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయి కిరణ్ కుమార్ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం ఏంటి? అసలు ప్రభుత్వంలో లేని మనుషులకి మద్దతు ఏంటి? అవిశ్వాస తీర్మానాలు ప్రభుత్వంలో లేని నాయకుడికి పెట్టడం ఏంటి? అసలు ఈ జ్ఞానం ఏంటి? ఈ జ్ఞానాన్ని ఈయన రెండు లాంగ్వేజ్లో లైన్లో చెప్తుంటే వర్షంలో తీసుకునే నా మేధా సంపద చితికిపోతుంది ఈరోజు. ఆలోచించండి, నా పరిస్థితి దేవుడు అయిపోయింది నిన్న. నా పరిస్థితి దేవుడు నిన్న ఒక్కరోజుకి. ఇదంతా పెడితే చంద్రబాబు నాయుడు వాళ్ళ కార్యకర్తలు ఎలా చంపిస్తున్నాడని చెప్పి, చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళిపోయి ఆయన పైన ఎంత విద్వేషాలు రెగ్గొడుతున్నాడని చెప్పి, చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు దాకా ఉన్న హామీలను ఎలా అమలుపరచట్లేదు అని చెప్పి, ఇవన్నీ మాట్లాడుతుంటే సామాన్యుడి తరఫున బాధ ఏంటి అంట. ఎక్కడ మాట్లాడావు సామాన్యుడి తరఫున? జగన్, నాకు అర్థం కావట్లే నీ సైకాలజీ ఏంటో. First of all your a politician. పొలిటీషియన్స్కి political chapters కూడా రానప్పుడు నువ్వెక్కడ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ వయ్యా? నీ తీర్మానాలు, అవిశ్వాస తీర్మానాలు, కిరణ్ కుమార్ రెడ్డి 2011 చంద్రబాబు నాయుడు, ఈ కాన్సెప్ట్ నిన్న ఎవరికన్నా కూడా మతి భ్రమిస్తుంది. నీకు క్లియర్ విజన్ ఉన్న పొలిటీషియన్ వా? పోనీ నీ చాప్టర్స్ నీకు తెలుసా? 2011 నుంచి 2025కి వచ్చేటప్పటికి నువ్వే మర్చిపోయి కన్ఫ్యూజన్ చాప్టర్స్ చెప్తుంటే జనాలు ఏం నమ్ముతారు? అండ్ నేను ఒక్కదాన్నే కాదు, రాష్ట్రంలో ఎవరికన్నా ఈ కాన్సెప్ట్ అర్థమైతే నా ముందుకు వచ్చి చెప్పండి. ఎవరికన్నా అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఈ రోజు దాకా నాకు అర్థమైంది ఒకటే ఒకటి, నరుకుతాం, రప్ప రప్ప నరుకుతాం, ఆ రాజారెడ్డి అనే రాజ్యాంగం ఉంటుంది. ఈ రెండు క్లియర్గా అర్థమైంది నాకు, అవి తప్ప నాకేం అర్థం కాలే. ఇదంతా కాకుండా నిన్న కార్యకర్తల మీటింగ్ పెట్టి, వాళ్ళు ఎవరో కార్యకర్తలు ఏంటో నాకు తెలీదు, అందరూ బ్యాడ్జ్లేసి కూర్చున్నారు. పక్కన వాళ్ళు చెప్తాడు ఇతను, ఇది సువర్ణ అవకాశం అంట, మీరందరూ ఎదగాలంట, ఎదిగిన తర్వాత కాపాడడానికి జగన్ ఉన్నాడంట. అసలు నిన్ను కాపాడడానికి ఎవరున్నారో నాకు అర్థం కావట్లా, నాకు ఆ విషయం అర్థం కావట్లే. నువ్వు మళ్ళీ ఓదార్చే ఉన్న నాయకుడికే ఓదార్పు కావాలి ఇప్పుడు సిచ్యువేషన్లో, మళ్ళీ నువ్వు తీసుకెళ్ళిపోయి కార్యకర్తలను ఓదారుస్తావు, కాపాడుతావు. అండ్ వీళ్ళందరూ ఇలాగే ఉండకూడదు, ఎమ్మెల్యేలు అయిపోవాలి, పొలిటీషియన్స్ అయిపోవాలంట. ఉన్న క్యాండిడేట్ ఏం చేస్తావు మరి? తీసి పక్కన పడేసే పొజిషన్లో ఉన్నావా జగన్?
ఫాల్స్ హోప్స్ క్రియేట్ చేస్తున్నావు ప్రతి ఒక్కరికి. ఎనీవేస్ అవన్నీ వాళ్ళు నమ్ముతారో నమ్మరో అది వేరే విషయం అనుకోండి, బట్ చూసే జనాలకు మాత్రం చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. సోనియాతో విభేదించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి ఒంటరిగా బయటకు వచ్చాను నేను అని చెప్పి చెప్తున్నాడు. నువ్వు అంత పెద్ద సూడో లీడర్ వాయా, సింగిల్ మ్యాన్ షో హీరో కింద ప్రొజెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నాడు. నువ్వు ఒంటరిగా రావడం ఏంటి? అసలు ఎక్కడుంది రాజ్యాంగం అంతా? జనాలకు కళ్ళు మూసుకుపోయారా, లేకపోతే పేపర్లు చదవడం మానేశారా, లేకపోతే జనాలకు వాస్తవాలు తెలియవా? వైవి సుబ్బారెడ్డి ఎలా వచ్చాడు మరి? విజయసాయిరెడ్డి ఎలా వచ్చాడు? రఘురామ కృష్ణరాజు గారు ఎలా వచ్చారు? ఇదంతా పక్కన పెడితే నీకు పిల్లి సుభాష్ చంద్రబోస్ ఎలా వచ్చాడు? వీళ్ళందరూ వచ్చినారు కదా, వగేరా వగేరా పేర్లు ఏమైపోయినాయి? ఇంకా కాంగ్రెస్ పార్టీ నుంచి తోసుకొచ్చిన మందిని ఎంతమందిని? ఒక్కడవే రావడం ఏంటి? నువ్వు స్టాండ్ లోన్ ఎంటిటీ ఏంటి అసలు? నిన్ను తీసుకెళ్లి జైల్లో పెడితే నీ కోసం పాదయాత్ర చేసింది ఎవరు? షర్మిల. నీ పార్టీని నిలబెట్టింది ఎవరు? షర్మిల. మర్చిపోయావా? నేను సోలో హీరోని, నన్ను మించిన వీరుడు లేడు, సోనియాని ఎదిరించిన మనగాడిని నేను అంటే, go back to the history. YS Sharmila mention చేశారు, విజయమ్మ గారు వెళ్ళి సోనియా గాంధీని రిక్వెస్ట్ చేస్తే నీ పైన ఉన్న సిబిఐ కేసు స్లో డౌన్ అయినాయి అని. Your mother support was there. నువ్వు ఒంటరివాడివి కాదు, నీ వెనకమాల చాలామంది క్యాడర్ వచ్చారు, నీ వెనకమాల సపోర్ట్ సిస్టమ్ ఉంది. నువ్వు జైలుకి వెళ్తే బయట పాదయాత్ర చేసింది భారతీరెడ్డి కాదు, Sharmila Reddy. Remember that. Sharmila has kept your party alive. లేకపోతే నీ పార్టీ ఎక్కడ ఉండేది? భూస్థాపితం అయిపోయేది పార్టీకి. నీకు అసలు బేసికలీ అపోజిషన్ స్టేటస్ ఎక్కడ వచ్చేది ఎలక్షన్లో? 2014 నుంచి అర్హత కూడా ఉండేది కాదు. Whom should you be grateful and gratitude is your sister. ఆ విషయం కూడా నీకు పట్టదు. పక్క రాష్ట్రంలో కేసీఆర్ వాళ్ళు నీ sister phone, cell phone tap చేశారు, విన్నారు అన్న చీమ చిటుక్కుమన్నా నీకు. ఏమో ఆ రాష్ట్రంలో వాళ్ళు ఎందుకు విన్నారో నాకేం తెలుసు, ఒకవేళ చేస్తే కూడా అని అంటావు. దానిపైన ఖండన కూడా ఉండదు నీకు, వాడుకుని వదిలేసావు నువ్వు, కాదా? కాదా? ఈరోజు పులివెందులు వెళ్తే నీకు సపోర్ట్ సిస్టమే లేదు, రాయలసీమలో నీకు ఎగ్జిస్టెన్స్ లేదు, వాస్తవం కాదా? ఇదివరకు పులివెందులు వెళ్తే నీకు కనీసం మీ బాబాయ్ ఉండేవాళ్ళు, బాబాయ్ వెనక మళ్ళీ మనుషులు ఉండేవాళ్ళు, సపోర్ట్ సిస్టమ్ ఉండేది. ఈ రోజు నీ మనుగడ ఎక్కడ చెల్లుతుంది జగన్? నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వాన్ని ఎదిరించి ఇష్టం వచ్చినట్టు తిరగడం తప్ప నువ్వు చేస్తుంది ఏంటి రాష్ట్రంలో? లాస్ట్ 5 ఏళ్లలో నువ్వు చేసిన స్థాపన ఏంటి? నిన్ను ఏం చూసి ఓట్లేస్తారు? అసలు గవర్నమెంట్ వైఫల్యం గురించి నువ్వు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి. దీంట్లో కూడా కొన్ని లాజిక్స్ మిస్ అవుతున్నావు, నాకు అర్థం కావట్లేదు. 22 మంది ఎమ్మెల్యేలని లాగేస్తే పరిస్థితి ఏంటి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు లాక్కున్నారు ఆ రోజుల్లో అని చెప్పి నువ్వు చేసే అభియోగాల మీద, తర్వాత చంద్రబాబు నాయుడు గారికి 20 చిల్లర సీట్లే వచ్చినాయి, ఇది కాలక్రమేణా జరిగిన కర్మ అని చెప్పి నువ్వు విశ్లేషించావు. అయితే 151 నుంచి 11 పడిన కర్మ రాష్ట్రంలో ఎవరికి లేదు, నీకు తప్ప. ఆ కర్మకి విశ్లేషణ ఎందుకు ఇవ్వవు?
ఆ కర్మకి నువ్వు విశ్లేషణ ఎందుకు ఇవ్వవు ఈరోజు జనాలకి? సమాధానం లేదా? ఎందుకు నిన్ను 151 నుంచి 11 కూర్చోబెట్టారు అని చెప్పిన ఆన్సర్ నీకుందా అసలు? అవి కూడా లేకుండా రుబాబ్ చేసుకుంటూ తిరుగుతావు. నువ్వు మళ్ళీ కొత్త క్యాడర్ని క్రియేట్ చేస్తావు, నువ్వు పాదయాత్రలు చేస్తావు, నువ్వు విగ్రహావిష్కరణకి వెళ్ళి దండలేస్తావు, నువ్వు గంజాయి మొక్కల్ని ఓదారుస్తావు, కలుపు మొక్కల్ని పెంచి పోషిస్తావు కాదా? మహిళల్ని తిట్టండి, ఇంట్లో వాళ్ళని తిట్టండి అని ఎంకరేజ్ చేస్తావు దగ్గరుండి కాదా? నీకు నీతి ఉంది, అవినీతి గురించి మాట్లాడావు. ఇదంతా కాకుండా మళ్ళీ ఏంటండి అతను చెప్పేది? విశ్వాసతలు, విలువలు ఏంటవి? ఎక్కడున్నాయి నీకు? విశ్వాసత అనేది కోల్పోబట్టే కదా 151 నుంచి 11 పడ్డావు. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు 22 స్థానాల గురించి మాట్లాడినప్పుడు అదే దమ్ము ధైర్యంతో నీ 151 నుంచి 11 స్థానాల గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? నీకు ఆన్సర్ తెలుసు కదా, పబ్లిక్లో ఎగ్జిబిట్ చేయలేవు అది. ఎనీవేస్, నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రస్తావిస్తూ కొత్త తరమైన నాయకులకి ఆహ్వానం పలుకుతుంది, ఇది రైట్ టైం. ఏంటో ఇది, మనకి వర్షాలు పడితే మొక్కలేసి విత్తనాలు నాటినట్టు పొలిటీషియన్స్గా వచ్చేయండి, మీరందరూ ఎదిగిపోండి, మీ అందరినీ కాపాడుతా నేను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నమ్ముతూ చెప్తున్నాడు. అండ్ దాంట్లోనే రఘురామ కృష్ణరాజు గారు అన్నట్టుగా మా రాష్ట్ర మంత్రి ముఖ్యమంత్రి పిచ్చివాడు అని ఆయన రోజు అన్న మాటలు, నేను కాదండి అన్న మాటలు. కానీ నిన్న ఇతని స్పీచ్ అయిన తర్వాత రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి పిచ్చివాళ్ళు అయిపోయారు. ఇంత జ్ఞానినా మేము ఎన్నుకుంది లాస్ట్ 5 ఏళ్ళు, ఇంత మహాజ్ఞానినా మనం మోసింది. ఒక సెంటెన్స్ తప్పు చూడొచ్చు, దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు, కానీ అదే ఫ్లోలో వెళ్ళిపోయి చెప్పేసుకుంటా నిర్భయంగా మాట్లాడేసి ఇది జ్ఞానం, రాష్ట్ర ప్రజలు పంచుకోండి, దీనికి మించిన జ్ఞానం ఏ పొలిటీషియన్ ఇవ్వడు అని చెప్పి మాట్లాడుతుంటే ఇతన్ని ఏ రకంగా భరించాలి ఆంధ్ర రాష్ట్రంలో? ఎనీవేస్, జగన్మోహన్ రెడ్డికి అండగా ఈరోజు వల్లభనేని వంశీ విడుదలవుతున్నాడు బయటికి. అతని పైన ఉన్న కేసు అన్నిటిపైన బెయిల్ వచ్చినాయి. కొడాలి నాని అయితే బయటే ఉన్నాడు. ఆ వెంకటేశ్వరరావు కూడా ఈ రోజు దాకా ఎందుకు వచ్చి మాట్లాడట్లేదో ఎవరికి తెలియదు. అండ్ ఇదంతా కాకుండా జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రకు వెళ్తున్నప్పుడు తన పక్కన నడిచే మనుషులు ఎవరో, జ్ఞానులు ఎవరో, ఈసారి స్పీచ్లో వచ్చే జ్ఞాన గుళికలేంటో, అండ్ జగన్నాథ రథ చక్రాల కింద పడి నలిగిపోయే ప్రాణాలు ఎన్నో ఎవరికీ తెలియదు. నలగచ్చు, నలగకపోవచ్చు, దీనికి కూడా ఎవరు ఏం చెప్పలేరు. కాలచక్రం తిరుగుతూ ఉండగా, జగన్మోహన్ రెడ్డి చక్రం తిరుగుతూ ఉండగా ఆయన ఫేట్ డిసైడ్ చేసేది courts. And I still don't understand, ఈ రోజు దాకా జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న కేసులు ఇంత సాచేవుగా ఎందుకు నడుస్తున్నాయి? అదే ఒక నార్మల్ పర్సన్ ఇలాంటి క్రైమ్స్లో ఇన్వాల్వ్ అయి ఉంటే, ఆయన పైన ఉన్న విగరస్ క్రైమ్స్ ఏవైతే ఉన్నాయో ఆరోపణలు అవన్నీ ఉండుంటే కనుక బయట స్వేచ్ఛగా తిరగలుగుతారా ఎవరన్నా? ఇది జగన్మోహన్ రెడ్డికే సాధ్యం. It's a record on his time. నాకు అర్థం కావట్లే ఎలా తిరుగుతున్నాడు. మళ్ళీ ఈ మనిషి వచ్చి మన జ్ఞానం నేర్పిస్తాడు. ఇది బేసికల్లీ ఆంధ్ర రాష్ట్రం చేసుకున్న కర్మ అని మీరు అనుకుంటున్నారేమో, నాకు తెలియదు, బట్ ఇది నా కర్మ. నిన్న అతని స్పీచ్ అయిన తర్వాత, ఈ జ్ఞానం అయిన తర్వాత ఎంతటాళ్ళకైనా కూడా ఇతను పొలిటీషియన్ కాదు అని చెప్పి ఫుల్ స్టాప్ పెట్టుకునే చిహ్నాలు అతనికి అతనే ఇచ్చాడు. అండ్ ఇతను మళ్ళీ ముందు మాటగా నుంచొని చాలా మందిని నడుపుతాడంట. దీనికి ఎవరేం చెప్పలేరు. నమస్కారం తప్ప. I'm signing off. Thank you.